హైదరాబాద్ ఉరుకుల పరుగుల యాంత్రిక జీవనంతో విసిగిపోయిన నగర ప్రజలకి వారాంతపు సెలవుల్లో మనో ఉల్లాసానికి, మానసిక ప్రశాంతతకు కుటుంబ సమేతంగా పర్యటించదగ్గ ఆధ్యాత్మిక మరియు ప్రకృతి మిళితమైన ప్రదేశమే సోమశిల. మన తెలంగాణ రాష్ట్రాల్లో హైదరాబాద్కి కేవలం 190 కిలోమీటర్ల దూరంలోనే ఒకప్పటి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, ప్రస్తుత నగర్ కర్నూలు జిల్లాలో భాగమైన సోమశిలని ఈ వీడియోలో సందర్శించబోతున్నాం. సోమశిల మాత్రమే కాదు, సోమశిలకి చేరుకునే మార్గం కూడా ఎంతో రమణీయంగా ఉంటుంది. ఇక్కడ దగ్గరలోనే నల్లమల దగ్గరలో ఉన్న సోమశిల వైల్డ్ లైఫ్ శాంక్చురీ కూడా ఉంది. అయితే దీన్ని ఆగస్టు నెల నుంచి మాత్రమే తెరవడం జరుగుతుంది. మనం సోమశిలకి చేరుకున్నాము. ఇదే సోమశిల గ్రామం. ఇక్కడ మేము హోమ్ స్టే తీసుకున్నాము. మాకు ఇది 2000 వరకు పడింది. ఇది డబల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఇది first bedroom and kitchen hall. ఇది సెకండ్ బెడ్రూము. ఇక్కడ ఒక అందమైన బాల్కనీ కూడా ఉంది. సోమశిల అందమైన కృష్ణానది తీరంలో ఉన్న పురాతన గ్రామం. ఒకవేళ మీరు కృష్ణానది తీరంలో స్టే చేయాలనుకుంటే ఇక్కడ రివర్ ఫ్రంట్ అని, మృగవని రిసార్ట్స్ అని చాలా రిసార్ట్స్ ఉన్నాయి. ఇవి 3 స్టార్ రిసార్ట్స్. సగం వీటి కారణంగానే సోమశిలని తెలంగాణ యొక్క మినీ Maldives అంటారు. ఇక్కడ రేట్లు వచ్చేసి ఒక రోజుకి 5,500 ప్లస్ GST కలుపుకుని 7,000. ఇవే కాకుండా తెలంగాణ ప్రభుత్వం వారి హరిత రిసార్ట్స్ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. వీటితో పాటు హోమ్ స్టేలు కూడా ఇక్కడ మీకు లభిస్తున్నాయి. వీటి ధర 2,000 నుంచి 3,500 మధ్య ఉంటుంది. పొలాల మధ్య ఉన్న సన్నని నల్లరేగడి దారి గుండా ప్రయాణిస్తూ కృష్ణానది తీరాన్ని చేరుకుందాం. 1980 ముందు వరకు సోమశిల అనేది ఒక సాధారణ గ్రామం. అయితే ఎప్పుడైతే శ్రీశైలం ప్రాజెక్టు నిర్మించడం జరిగిందో ఈ ప్రదేశంలో నీరంతా నిలవ ఉండడం జరిగింది. అనగా బ్యాక్ వాటర్స్ అనేవి ఏర్పడ్డాయి. దాని కారణంగా ఈ ప్రదేశం కొత్త రూపాన్ని సంతరించుకుంది. మీరు చూస్తున్న ఈ లగ్జరీ షిప్ Telangana tourism వారిది. ఇది ఆగస్టు నెల నుంచి మొదలవుతుంది. సోమశిల నుంచి శ్రీశైలంకి బోటు ద్వారా ప్రయాణించే మార్గం. మరో విశేషం, మీరు చూస్తున్న ఈ రెండు కొండల మధ్య త్వరలో ఒక పెద్ద బ్రిడ్జి రాబోతుంది. దీని కారణంగానే హైదరాబాద్ నుంచి తిరుపతికి సుమారు 70 కిలోమీటర్ల వరకు మనకి డిస్టెన్స్ తగ్గబోతుంది. సాధారణంగా తిరుపతి వెళ్ళాలంటే కర్నూలు వచ్చి మనం వెళ్ళాల్సి వస్తుంది. ఇది నిర్మితం అయితే కల్వకుర్తి నుంచి సోమశిల మీదుగా ఆత్మకూరు, నంద్యాల ద్వారా మనం తిరుపతి చేరుకోవచ్చు. మరో విశేషం, ఈ సోమశిల రెండు రాష్ట్రాల సరిహద్దు. ప్రస్తుతం మనం ఉన్నది కొల్లాపూర్ మండలం Somasila, Telangana. నదికి అవతల వైపు ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్.
ఇక్కడ మనకి నాటు పడవలు మరియు మత్స్యకారుల పడవలు లభ్యమవుతాయి. మేము వాటి సాయంతో కృష్ణా నదీ తీరంలోని అందాలని వీక్షించదలిచాము. ఇక మన ప్రయాణాన్ని మొదలు పెడదామా? ఈ రెండు కొండలే ఆంధ్ర తెలంగాణ యొక్క సరిహద్దు. దీని మధ్యనే పెద్ద కేబుల్ బ్రిడ్జి రాబోతుంది. పైనుంచి వాహనాలు, కింద గ్లాస్ బ్రిడ్జి నిర్మించి పర్యాటకుల కోసం అభివృద్ధి చేయబోతున్నారు. ఈ పడవ సాయంతో కృష్ణానదిలో ప్రయాణిస్తూ నదీ తీర అందాన్ని సందర్శిస్తూ ఇక్కడ దగ్గరలోని తెలంగాణ ఊటీగా పేరొందిన అమరగిరికి మనం చేరుకోబోతున్నాం. మొదటగా పచ్చని దుప్పటితో కప్పినట్లుండే కొండలు మనకి స్వాగతం పలుకుతాయి. పుడిమిని కప్పిన అడవి తల్లి తన పచ్చని చెట్లతో ఎండాకాలాన్ని సైతం చల్లగా మారుస్తూ ఆహ్వానిస్తుంది. పక్షుల కిలకిలలు, మధురమైన కంఠం నుంచి జాలువారే రాగాలు సరిగమలకు సాధన నేర్పుతాయా అన్నట్లు ఉంటుంది. ఎత్తైన కొండలు, చుట్టూ పచ్చని చెట్లు, చెంతన కృష్ణమ్మ సొగసులతో మమేకమైన చెంచుల నివసించే అమరగిరి అందానికే అందం తీసుకొస్తుంది. అమరగిరి అందాలని వర్ణించడం అంటే కవులకు కూడా పరీక్ష పెట్టినట్టే. ఒక్కసారి అమరగిరి అందాలని చూసిన వారు జీవితంలో మధురమైన జ్ఞాపకంగా ఉంచుకుంటారు. నల్లమల వంపుల్లో కృష్ణమ్మ తన సొగసులతో అలల సవ్వడితో సాగిపోయే జలప్రవాహం చూపులని ఆకట్టుకుంటుంది. చూసారా, నాకు కూడా కవిత్వం తన్నుకొచ్చేస్తుంది. భవిష్యత్తులో ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందాలని కోరుకుందాం. అమరగిరిని సందర్శించాం కదా, ఇప్పుడు ఈ కృష్ణమ్మకి వీడుకోలు పలికి ఈ సోమశిల అనే పేరుకి ప్రధాన కారణమైన సోమేశ్వరాలయాన్ని సందర్శించడానికి బయలుదేరదాం. ఇది నదీ తీరానికి కేవలం 1 కిలోమీటర్ల దూరంలో గ్రామం నడిబొడ్డున ఉంటుంది. శ్రీ లలితా సోమేశ్వరాలయం. ఇది దాదాపుగా 15 దేవాలయాల సమూహం. నిజానికి ఇది నదీ మధ్యలో ఉండేది. అయితే ఎప్పుడైతే శ్రీశైలం ప్రాజెక్టు నిర్మితమైందో ఆ గ్రామం పూర్తిగా నీటిలో మునిగిపోవడంతో దేవాలయాలన్నింటినీ ఇక్కడ తరలించడం జరిగింది. ఈ దేవాలయాన్ని 7వ శతాబ్దంలో బాదామి చాళుక్యులు ద్వాదశ జ్యోతిర్లింగాల దేవాలయాలుగా నిర్మించడం జరిగింది. అంటే భారతదేశంలోని 12 జ్యోతిర్లింగాల్ని మనం ఒకే ప్రదేశంలో చూసేట్టుగా వాళ్ళు నిర్మించారు. ఇక్కడ మీరు గమనించినట్టయితే ప్రతి స్తంభానికి శిల్పానికి కొన్ని నెంబర్లు రాసి ఉన్నాయి. అంటే ప్రతి స్తంభానికి వాళ్ళు నెంబర్ని అలాట్ చేసి వాటిని విడదీసి మళ్ళీ వాటన్నిటినీ ఇక్కడికి చేర్చి ఒక అందమైన దేవాలయంగా కూర్చారు. ఒకే చోట ఇలా ద్వాదశ జ్యోతిర్లింగాల సందర్శన కూడా మనసుకెంతో తృప్తిని, ప్రశాంతతని చేకూరుస్తుంది. అందుకే సోమశిల కేవలం ప్రకృతి పర్యాటక ప్రాంతం మాత్రమే కాదు, ఒక ఆధ్యాత్మికమైన ప్రదేశం కూడా.
మనం సందర్శించిన దేవాలయాలు వెలుపలి భాగాలు. ఇవన్నీ కూడా నదిలోంచి తీసుకొచ్చి ఇక్కడ పునర్నిర్మిత చేసినవే. ఇక్కడ దగ్గరలోనే నదికి అవతల వైపు సంగమేశ్వరం అనే దేవాలయం ఉంది. అది ఆంధ్రప్రదేశ్లో కలదు. దాని గురించి నేను విడిగా మరో వీడియో తీయబోతున్నాను. ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో 9 దేవాలయాలు ఒకే ప్రదేశంలో ఉండి చివరి 3 జ్యోతిర్లింగాలు విడిగా ఈ విధంగా మనకి బయటకు కనిపిస్తాయి. చివరిగా కనిపించేదే మనకి శ్రీ రామేశ్వర జ్యోతిర్లింగం. నిజాం పరిపాలన కాలంలో ఈ ప్రాంతాలన్నీ కొల్లాపూర్ సంస్థానంలో భాగంగా ఉండేవి. మహబూబ్నగర్ జిల్లాలో వనపర్తి సంస్థానం, గద్వాల సంస్థానం, కొల్లాపూర్ సంస్థానాలు పెద్దవి. ఇదండి ఆధ్యాత్మికత మరియు ప్రకృతి మిళితమైన సోమశిల యొక్క విశేషాలు. ఈ ప్రదేశం మన హైదరాబాద్ నుంచి 190 కిలోమీటర్ల దూరంలోను, కర్నూలు నుంచి 110 కిలోమీటర్ల దూరంలోను, మహబూబ్ నగర్ నుంచి 115 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. ఇక్కడ అనేక హోటల్స్ మరియు రిసార్ట్స్ కూడా కలవు. దగ్గరలో ఉన్న పెద్ద నగరం కొల్లాపూర్. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తూ ఇలాంటి మరెన్నో ఆసక్తి గల విషయాల గురించి నా వీడియోని సందర్శిస్తూ ఉండండి. భారత సాంప్రదాయాలు వర్ధిల్లాలి.